శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః యుజ్యంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాధికరణం భాగం ఒకటి. నిన్నటి భాగంలో అంతర్యామి అనేది అవిద్య ఉన్నంత వరకు జీవుడు వేరు అంతర్యామి వేరు అనుకుంటారు. అవిద్య తొలగగానే జీవుడు అంతర్యామి ఒకటే అనుకుంటారు అన్నట్టు చెప్పుకొచ్చాము. ఇప్పుడు అదృశ్యత్వాధికరణం. ఎత్త దా దేశ్య భూతయోనిం పరిపశ్యంతి ఇత్యాది వాక్యంలో చెప్పబడిన భూతయోని అంటే సమస్త భూతాల మూల కారణం ప్రధానమా, జీవుడా, ఈశ్వరుడా అని పూర్వపక్ష అడుగుతుంది. జగత్తుకు ఉపాదాన కారణంగాన ప్రధానం భూతయోని అయి ఉండవచ్చునని ఒక పక్షం. తన కర్మ ద్వారా జగత్తుకు నిమిత్త కారణంగాన జీవుడు భూతయోని కావచ్చునని రెండవ పక్షం. భూతయోనికి సర్వజ్ఞత్వం మొదలైన ధర్మాలున్నట్టు చెప్పబడింది. అందుచేత అలాంటి ధర్మాలున్నవాడు పరమేశ్వరుడే కావాలి. ఈ భూతయోనికి దివ్యత్వం, సర్వవ్యాపకత్వం మొదలైన లక్షణాలు కూడా చెప్పబడ్డాయి. అవి జీవునకు కుదరవు. ఈ భూతయోని ప్రధానం కంటే పరమని చెప్పబడింది. అందుచేత ఇది ప్రధానం కాజాలదు. అదృశ్యేతి అదృశ్యత్వాది గుణక అంటే అదృశ్యత్వం మొదలైన గుణాలు కలవాడు పరమేశ్వరుడే. ధర్మోక్తేహే అంటే పరమేశ్వరుని ధర్మాలను చెప్పడం వల్ల అని సూత్రార్థం. అదేతి అధధీర కర్మ విద్యా రూపమైన అపర విద్య తర్వాత దేని చేత ఏ పరవిద్య చేత ఏది అక్షరమో, ఏది జ్ఞానేంద్రియాల చేత అదృశ్యమో, కర్మేంద్రియాల చేత గ్రహింప శక్యం కాదో, వంశం లేనిదో, వర్ణం లేనిదో, నేత్రాలు చెవులు లేనిదో, హస్తపాదాలు లేనిదో, నిత్యమో, సర్వసమర్థమో, సర్వవ్యాప్తమో, చాలా సూక్ష్మమో, నాశరహితమో, భూత కారణముగా దేనిని పండితులు చూస్తారో అట్టిది తెలియబడే పరవిద్య చెప్పబడుతున్నది అని వినబడుచున్నది. అక్కడ ఈ అదృశ్యత్వాది గుణాలు గల భూత కారణం ప్రధానమా లేక జీవుడు లేక పరమాత్మయా అని సంశయం. వీటిలో అచేతనమైన ప్రధానమని చెప్పటం యుక్తం. ఎందువలనగా ఏదో ఏదోర్న నాభిహి విశ్వం అని ఇక్కడ అచేతనమైనదే దృష్టాంతంగా చూపబడింది. సాలెపురుగు పట్టుపురుగు ఏ విధంగా దారం సృజిస్తుందో, మరలా దానిని తనలోనికి తీసుకుంటుందో, పృథివీ మీద ఓషధులు ఎట్లు పుడతాయో, జీవించున్న పురుషుని నుంచి కేశాలు రోమాలు ఎలా పుడతాయో అట్లే ఈ అక్షరం నుండి జగత్తు పుట్టుచున్నదని దీని అర్థం చెప్పుకొచ్చారు. ఇంకా దీని గురించి వివరంగా చెప్తారు.
ఇప్పుడు వివరణ చెప్పుకుందాం. ఇక్కడ సర్వభూతాలకి మూల కారణం ప్రధానమా జీవుడా ఈశ్వరుడా అని పూర్వపక్ష అడుగుతుంది. భూతయోని అని అయి ఉండొచ్చని ఒక పక్షం, కర్మ ద్వారా జగత్తుకు నిమిత్త కారణమైన జీవుడు భూతయోని కావచ్చని రెండో పక్షం. భూతయోనికి కూడా సర్వజ్ఞత్వం మొదలైన ధర్మాలు ఉన్నట్లు చెప్పబడింది కాబట్టి అలాంటి ధర్మాలు ఉన్నవాడు పరమేశ్వరుడే కావాలి. ఇలా భూతయోనికి కూడా దివ్యత్వం సర్వవ్యాపకత్వం కూడా మొదలైన లక్షణాలు కూడా చెప్పబడ్డాయి కాబట్టి అవి జీవునికి ఇప్పుడు ఇప్పుడైతే తెలియని వాడికి అవిద్య వల్ల ఉన్నవాడికి కుదరదు కాబట్టి అలా అలా ఉన్నవాడికి కుదరదు అని అనుకుంటారు కాబట్టి జీవుని కుదరవు కదా. ఈ భూతయోని కూడా ప్రధానం కంటే పరం చెప్ ప్రధానం కంటే ఒక పరం అని కూడా చెప్పారు కదా, అందుచేత ఇది ప్రధానం అవుండదు అని అని అంటున్నారు వాళ్ళు. దానికి వివరంగా ఇప్పుడు చెప్తారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అదృశ్యత్వం మొదలైన గుణాలు కలవాడు పరమేశ్వరుడే. పరమేశ్వరుని ధర్మాలు చెప్పటం వల్ల ఆ చెప్పడం వల్ల సూత్రార్థం ఈ సూత్రంలో చెప్పేది. ఈ కర్మ విద్యారూపంగా ఒక అపర విద్య అనేది దేని చేత అంటే ఏ అపర ఏ పర పరవిద్య చేత ఏది అక్షరమో అపర విద్య ద్వారా తర్వాత అపర విద్య తర్వాత వచ్చేది పరవిద్య చేత. ఏ పరవిద్య చేత ఏది అక్షరమో ఏది జ్ఞానేంద్రియ జ్ఞానేంద్రియాల చేత కానీ అదృశ్యంగా అదృశ్యమో అంటే జ్ఞానేంద్రియాల చేత కనిపించదని, కర్మేంద్రియాల చేత కూడా కనిపించదు. అంటే వంశం లేదు, వర్ణం లేదు, అంటే వర్ణం కలర్ లేదు, వంశం లేదు, వర్ణం లేదు, నేత్రాలు లేవు, చెవులు లేవు, హస్తపాదాలు లేదు. నిత్యము సర్వసమర్థము సర్వవ్యాపము అంటే చాలా సూక్ష్మంగా నా ఉంటది. సూక్ష్మము సూక్ష్మం అంటే ఎంత వ్యాపించే ఏ చిన్న ప్లేస్ లో అయినా వ్యాపించేదాన్ని అంతటా వ్యాపించేదాన్ని సూక్ష్మం అంటారు. సూక్ష్మం అంటే చిన్నది అనుకో ఉంటారు కదా, చిన్నది కాదు. సూక్ష్మం అంటే అవకాశం దే అవకాశం ఇచ్చేది, ఎక్కడైనా ఇంత అవకాశంగా వెళ్ళేదాన్ని సూక్ష్మం అంటారు. అదే ఏదైతే నాశరహితమో అంటే ఏది నాశనం అవుతా ఉండదో భూత కారణముగా ఆ ఏదైతే పండితులు చూస్తారో అటువంటిది పండితుల వరకే చూడగలరు. అది ఆ తెలియబడేది అది పరమిద్య అని విడ వినపడుతుంది కదా. ఇక్కడ అదృశ్యాత్యాది గుణాలు భూత కారణం ప్రధానమా లేక జీవుడా లేక పరమాత్మయా అని సంశయం కదా. వీటిలో అయితే ప్రధానంగా అచేతనమైన ప్రధానం ఏంటంటే యుక్తం. ఎందువల్ల అనగా చెప్పడం అనేది యుక్తమే, ఎందుకంటే అక్కడ అచేతనమైనది దృష్టాంతంగా చూపబడింది. ఎట్లా అంటే ఒక సాలిపురుగు పట్టు పురుగు ఉందంటే ఏ విధంగా దారం సృజిస్తుంది కాబట్టి మరలా దానికి తనలోకి ఎలా తీసుకుంటుందో దారం సాలిపురుగు దారం పట్టుపురుగు పట్టుపురుగు దారం సృజించి అంటే సృష్టించి మరలా దాన్ని ఎలా తీసుకుంటుందో, అలాగే పృథివీ మీద వాషధులు ఎట్లు పుడతాయో కూడా, వాషధులు అంటే విత్తనాల ద్వారా అన్ని మొక్కలు అన్ని పుడుతున్నాయి, అలాగే మనుషులు కూడా పుట్టుతున్న పుడుతున్నారు. అలాగే జీవించున్న పురుషుని గురించి కూడా ఆ మన పురుషుని నుంచి కూడా కేశాలు రోమాలు ఎలా పుడుతున్నాయో అట్లే ఈ అక్షరం నుంచి కూడా జగత్తు పుట్టుతుంది. మన నుంచి కేశాలు రోమాలు ఎట్లా పుడుతున్నాయో అట్లనే ఈ అక్షర పరబ్రహ్మ నుంచే జగత్తు పుట్టుచున్నది అని దీని అర్థం. దీనికి ఇంకా వివరంగా ఇంకా చెప్తారు నెక్స్ట్ భాగంలో. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అదృశ్యత్వాధికరణంలో ఫస్ట్ మొదటి భాగం సంపూర్ణం.